Okay, okay.
శాలువ వేసి దండేయండి.
ఎప్పటికప్పుడు వారి సమస్యల పరిష్కారానికి చేస్తున్న కృషి అభినందనీయం. ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతున్న వైద్య ఆరోగ్య శాఖ పనితీరుపై మీరు చూపిస్తున్న శ్రద్ధ ఎనలేనిది. మీరు గతంలో PHC సందర్శనకు వచ్చినప్పుడు డాక్టర్ గారు లేరన్న విషయాన్ని గమనించి DMHO గారితో మాట్లాడి వెనువెంటనే డాక్టర్ గారిని డిప్యుటేషన్పై వేయించి ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకున్నారు. నాటి నుండి నేటి వరకు ఈ PHCలో ఓపీ సంఖ్య పెరగడమే కాకుండా చక్కటి నాణ్యమైన వైద్య సేవలు అందించడానికి ఎంతో కృషి చేస్తున్నారు సార్. PHC అభివృద్ధి విషయంలో మాకు చక్కటి సహకారం అందిస్తున్న మా సర్పంచ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా HDS chairman గౌరవ MPP గారు కూడా చక్కటి సమన్వయంతో అటు అధికారులతో మరియు ప్రజాప్రతినిధులతో కలిసి ఆసుపత్రి అభివృద్ధికి తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారు సార్. అదేవిధంగా HDS committee member అయినటువంటి MPDO గారు, MRO గారు, ఇంకొక సర్పంచ్ గారు వారి వారి సమన్వయంతో మా
పాత గోడలే దీన్ని స్లాబ్ వేసి 61.
విషయంలో ప్రతి పైసాను కరెక్ట్గా వినియోగిస్తున్నాం సార్. మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, మన MRO, MPDO వీళ్ళ ఆధ్వర్యంలో రూపాయి పక్కకు పోకుండా ఒక ఐటము 5,000 అంటే కనుక ఇంకా 3 షాపులు తిరిగి 4,800 వస్తుంది. అట్లా చేసి ఫిల్టర్ చేసి ఒక్క రూపాయి ఏది ఆశించకుండా ప్రాంప్ట్గా చేస్తున్న ప్రాంప్ట్.